అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఎవరికి కీలక బాధ్యతలు అప్పచెప్తారని మంత్రాలయం నియోజకవర్గ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇటు రాఘవేందర్ రెడ్డి గారి వర్గంలో, ఇటు తిక్కారెడ్డి గారి వర్గంలో కీలక చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే రాఘవేందర్ రెడ్డి గారి వర్గం మా రాఘవేందర్ రెడ్డి గారికే వస్తుందని వాళ్ళ ఎవరైతే అనుచర వర్గం ఉంటుందో అనుచర వర్గం ధీమా వ్యక్తం చేస్తుంది. మరీ ముఖ్యంగా తిక్కారెడ్డి గారి వర్గం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వ్యక్తి, గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడుతూ సమస్యలను ఎదుర్కొంటూ నాయకులకు అండదండగా ఉన్న వ్యక్తి తిక్కారెడ్డి గారు, ఆయనకే వస్తుందని ఆయన అనుచర వర్గం ధీమా వ్యక్తం చేస్తుంది. ఇలా ఉన్న పరిస్థితుల్లోన అధిష్టానం దృష్టిలో ఎవరికి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇస్తారు అన్నది క్వశ్చన్ మార్క్. కానీ మనకందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం మంత్రాలయం నియోజకవర్గంలోన ఒకరికి కీలకంగా ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పనున్నారు. మనకందుతున్న విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం, మంత్రాలయం నియోజకవర్గంలో రాఘవేందర్ రెడ్డి గారు కాకుండా, తిక్కారెడ్డి గారు కాకుండా మూడో వ్యక్తికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్తున్నారని మనకు స్పష్టంగా అందుతున్న సమాచారం. ఈ విషయంలోన ఆయన ఎవరో కొత్త వ్యక్తి కాదు, మంత్రాలయం నియోజకవర్గంలోన తెలియని వ్యక్తి కాదు, అందరికీ తెలిసిన వ్యక్తే. ఒకవేళ ఆయన పేరు ప్రతిపాదన ప్రజల దృష్టిలోకి వెళ్తే ఈయనైతే కరెక్ట్ గా ఉంటుంది, ఈయనైతే ఈ పదవికి అర్హుడు, ఈయనైతే నియోజకవర్గాన్ని ఎలా ఉంచాలో అనేది పూర్తిగా ఈయనకంటూ ఒక అవగాహన ఉంది అని అనుకుంటారు. ఆయన నియోజకవర్గంలో ముక్కుసూటి మనిషి, ఏదైనా సరే అనుకుంటే చేస్తారు. ప్రజలు ఏదైనా సరే సమస్య ఉంటే డేర్ అండ్ డాష్ గా ముందుండి పోరాడతారు. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నట్లయితే రాముడు లక్ష్మణుడు విషయంలోన అన్న కోసం ఎలాగైతే తమ్ముడు లక్ష్మణుడు కష్టపడి అన్న కోసం పనిచేశాడో, ఇక్కడ కూడా ఆ లక్ష్మణుడు ఇన్ఛార్జ్ బాధ్యతలు రాబోతున్నాయి. ఆ లక్ష్మణుడికే మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యత ఇస్తున్నారని మనకు అందుతున్నట్లు సమాచారం. ఆ లక్ష్మణుడికే ఇప్పుడు పట్టం కట్టబోతున్నారు. మంత్రాలయం నియోజకవర్గంలో నువ్వా నేనా అనుకున్న తరుణంలోన తిక్కారెడ్డి గారికి కాకుండా, ఇటు రాఘవేందర్ రెడ్డి గారికి కాకుండా లక్ష్మణుడు లాంటి నాయకుడికి, లక్ష్మణుడు లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తికి, లక్ష్మణుడు లాంటి గుణమున్న వ్యక్తికి ఆయనకి మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పుతారు. ఒకవేళ ఆయనకే ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారంటే మంత్రాలయం నియోజకవర్గంలో అసలు సిసలైన నాయకత్వం లభించబోతుంది. ఎందుకంటే ఆయనకు పూర్తిగా మంత్రాలయం నియోజకవర్గం పైన ఒక పట్టుంది. ఈ నియోజకవర్గంలో కష్టపడిన వారెవరు, పార్టీ కోసం బలంగా నిలబడిన వాళ్ళెవరు అనేది ఆయనకు పూర్తిగా స్పష్టంగా తెలుసు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మీకు కూడా త్వరలో తెలుస్తుంది. ఆ వ్యక్తి ఎవరో అనేది సస్పెన్స్ వీడనుంది. త్వరలో మీకు కూడా ఒక స్పష్టతనొచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.